స్క్రబ్ టైఫస్ అని చెప్పి ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. ఇది సన్నటి నల్లిలాగా ఉండే ఒక కీటకం కుట్టడం వల్ల వస్తుంది. అది మోస్ట్లీ మట్టిలో ఉంటుంది. ఇది ఎప్పుడూ ఉండేదే, కాకపోతే చాలా చాలా అరుదుగా వస్తుంది. ఈ నెలలో నేను ఉన్నట్టుండి కొన్ని కేసెస్ చూశాను. అందరూ కూడా మచిలీపట్నం నుంచి వచ్చిన వాళ్ళే, టిపికల్గా బెజవాడ వాళ్ళు ఎవరూ లేరు. ఒక ఆవిడైతే కొన ఊపిరితో వచ్చారు, మనం కాపాడలేకపోయాం. అంటే ఇది ప్రాణం తీసే శక్తి ఉన్న జబ్బు. అందరికీ దీని మీద కొంత అవగాహన ఉండాలి. మరీ ముఖ్యంగా స్క్రబ్ టైఫస్ నడుస్తున్నప్పుడు డాక్టర్స్కి హెల్త్ కేర్ అథారిటీస్ ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటా పోవాలి. ఎందుకంటే ఇది మనం స్పొరాడిక్ అంటాం. అంటే ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్కసారి అలా వచ్చి మళ్ళీ మాయమైపోతుంది. తర్వాత కొన్నాళ్ళ పాటు, కొన్నేళ్ల పాటు, అసలు కొన్ని సంవత్సరాల సంవత్సరాల తరబడి మళ్ళీ ఆ ఊర్లో అది కనబడదు. ఇండియాలో డాక్సీసైక్లిన్ని పిచ్చి పిచ్చిగా వాడతారు డాక్టర్స్ అని చెప్పి చాలా కామెంట్స్ వస్తూ ఉంటాయి. సో ఈ స్క్రబ్ టైఫస్కి అది డెఫినెటివ్ మెడిసిన్. ఇలాంటి చాలా మల్టిపుల్ విష జ్వరాలు మనకేంటంటే ఏది ఏది అనేసి ఐడెంటిఫై చేయలేం కాబట్టి ఈ డాక్సీసైక్లిన్ విరివిగా వాడటానికి ఒక ప్రధాన కారణం కూడా ఇలాంటి విష జ్వరమే. ఈ స్క్రబ్ టైఫస్ ఫీవర్ ఎలా ఉంటుంది అని అంటే, సో హై ఇంటెన్సిటీనో ఎక్కువ రోజులు రావచ్చు ఫీవర్, ఆ తర్వాత నీరసం ఎక్కువ ఉంటుంది, వీక్ అయిపోతారు పేషెంట్, ప్లేట్లెట్స్ తగ్గుతాయి. జనరల్గా ప్లేట్లెట్స్ తగ్గినాయి అనగా డెంగ్యూ అనుకుంటారు, కానీ చాలా ఎటిపికల్ ఫీవర్స్లో ప్లేట్లెట్స్ తగ్గుతాయి. దీంతో పాటు క్రియాటినిన్ పెరగటం, బిలిరుబిన్ పెరగటం అనేది డేంజర్ సిగ్నల్స్. ఈ స్క్రబ్ ఫీవర్ వచ్చినప్పుడు హయ్యర్ సెంటర్లో కనుక అన్ని ఫెసిలిటీస్ ఉన్న చోట అడ్మిట్ చేసేసుకోవాలి. ఎందుకంటే స్క్రబ్ టైఫస్ వచ్చిన వాళ్ళల్లో లంగ్ని టచ్ అయితే, ARDS అనే కండిషన్తో లంగ్ని గనక టచ్ చేస్తే, అది బిలిరుబిన్ పెరిగిపోతూ ఉన్నప్పుడు, ప్లేట్లెట్స్ తగ్గిపోతూ ఉన్నప్పుడు మోర్టాలిటీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. కేవలం 30% మందిని మాత్రమే ఈ సిచ్యువేషన్లోకి వెళ్ళిన తర్వాత రికవర్ చేయగలం, వాళ్ళు బాగా పర్ఫెక్ట్ హెల్దీ అని అనుకున్నా కూడా. సో ఇప్పుడు ఈ జబ్బు గురించి మనం అలర్ట్ అయిపోయి కంగారు పడిపోయి భయపడిపోవాలని కాదు, కానీ ఇలాంటి ఒక జబ్బు ఉంది అని మనం తెలుసుకోవాలి అని ఈ వీడియో చేయడం జరుగుతుంది. నా అబ్జర్వేషన్లో ఈ ఏవైతే మల్టీ ఆర్గన్ ఇన్వాల్వ్మెంట్ వచ్చే జబ్బు కాబట్టి ఇంటిగ్రేటెడ్ మెడిసిన్ అంటే ఆయుర్వేదాన్ని కూడా మన క్లాసికల్గా మనం ఈ జబ్బులో వాడే అలోపతి ఆప్షన్స్తో పాటు జత చేస్తే రికవరీ అనేది మరింత మెరుగ్గా ఉంటుంది అని నేను బలంగా నమ్ముతున్నాను. బట్ ప్రజలైతే మీరు ఆర్ఎంపీల చుట్టూ తిరగకుండా హై గ్రేడ్ ఫీవర్స్ ఎక్కువ రోజులు వస్తే ప్రాపర్ డాక్టర్ని కన్సల్ట్ చేయండి.